Welcome to Andhra mogudu pellam vlogs. Hi guys, అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు ఏంటంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా ఇవాళ మన వ్లాగ్లోకి అయితే వెళ్దాము. ఈరోజు వచ్చేసి ఇది సండే vlog అండి. మార్నింగ్ టిఫిన్ అయితే దోశ అనమాట. సండే వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం మేము. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఏంటంటే ఆ రోజు బయటకు వెళ్ళారనమాట. సర్లే ఇంకా పిల్లలు గోల్ చేస్తారు కదా అని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. మార్నింగ్ అయితే ఇంకా టిఫిన్ బయట నుంచి, ఎందుకంటే అమ్మకి సండే పల్స్ పోలియో డ్యూటీ ఉంది కదా, అందుకనేసి ఇంట్లో చేయలేదన్నమాట. ఇంకా మా శ్రీయాంశి పాప, ఆశ్రిత్ బాబు అయితే టీవీ చూస్తున్నారు. వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. సో నేనైతే మణికర జ్యువెలరీ వాళ్ళ దగ్గర నుంచి ఒక బ్లాక్ బీడ్స్ అయితే తెప్పించుకున్నానండి. వాళ్ళు దీంతో పాటు వచ్చేసి నాకు చిన్న చిన్న stud types stone ear rings కూడా పంపించారనమాట. ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి 24 carat replica handmade item అండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా సింపుల్గా ఉంది. అంటే సింపుల్గా మనం వేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటివి అయితే మనము ప్రిఫర్ చేయొచ్చు, అంత బాగుందన్నమాట. సో ఈరోజైతే నేను వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న పర్ల్స్ కూడా వచ్చాయి మధ్యలో. సో ఇదండి, దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారని చెప్పాను కదా, ఈ రెండు కూడా నేను వేసుకున్నాను. సో చూపిస్తాను. నేనైతే ఈరోజు రెడీ అయ్యాను అనమాట. సండే ఎక్కడికైనా వెళ్దాము, ఏమైనా రీల్స్ చేద్దామని చెప్పేసి. కానీ నేనైతే ఎక్కడికి వెళ్ళలేదు, ఎందుకంటే మా హస్బెండ్ వచ్చేసరికి నైట్ అయిపోయింది అనమాట. పిల్లలు పార్క్కి తీసుకెళ్తామన్నాం కానీ అవ్వలేదు. సో ఇది వచ్చేసి నేను మణికర జ్యువెలరీ అనే యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే తీసుకున్నానండి. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది. డిఫరెంట్ ఐటమ్స్ అయితే వీళ్ళు జ్యువెలరీ ఐటమ్స్ని వీడియోస్గా చేసి అయితే పెట్టారు. ఒకసారి ఛానల్ లింక్ ఇస్తాను మీకు కామెంట్ సెక్షన్లో, చెక్ చేయండి. చాలా అంటే చాలా హెవీ జ్యువెలరీ నుంచి సింపుల్ జ్యువెలరీ వరకు అన్నీ కూడా వేరే ఛానల్తో కంపేర్ చేస్తే, అంటే వీళ్ళు కొత్తగా స్టార్ట్ చేశారు కాబట్టి తక్కువకే ఇస్తున్నారనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అండ్ వాట్సాప్ లింక్ అవన్నీ కూడా నేను ఇప్పుడు కామెంట్ సెక్షన్లో ఇస్తాను. అండ్ ఈ సారీ వచ్చేసి మొన్న ఒక ఆంటీ ఇలాగ బిజినెస్ లాస్ వస్తే కొంచెం తక్కువగా ఇచ్చారని చెప్పేసి అన్నాను కదా, అక్కడైతే తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి యాక్చువల్గా బన్నీ శారీ అనమాట, నేను కట్టేసుకున్నాను దాన్ని. అండ్ మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి దొండకాయ ఫ్రై అండి. అలాగే అమ్మమ్మ అయితే ప్రసాదం తీసుకొచ్చింది పరవాన్నం, దాంతోపాటు అప్పడాలు ఇంకా పప్పు అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసేసిన తర్వాత బన్నీ అయితే ఫుల్గా పడుకుందనమాట. రీల్స్ చేసుకుందామని చెప్పింది కానీ పడుకుని పోయింది. ఇంకా నేనేం చేస్తాను చెప్పండి, నేను కూడా పడుకుని పోయాను. ఇంకా సండే అంతా అలాగే గడిచిపోయిందండి, తినడం పడుకోవడం అన్నట్టు అయిపోయింది. అదేంటో కానీ పిల్లలైతే వాళ్ళు టీవీ చూసుకుంటూ అల్లరి చేస్తూ గడిపేశారు. ఇంకా అమ్మ వచ్చేసి నైట్కి చపాతీ అదే పుల్కా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి పిండి మిక్స్ చేసి పెట్టింది. అలాగే కొత్తిమీర పచ్చడి చేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే మినపప్పు శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకుంది. కొత్తిమీర వచ్చేసి ముందు రోజు ఒలిచేసి పెట్టాము. సో నేను బన్నీ అయితే ఒక రీల్ కూడా చేసామన్నమాట ఈ కొత్తిమీర పెట్టుకొని. ఇంకా ఈ కొత్తిమీర మొత్తం ఒలిచేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అమ్మ ముందు రోజు కొంచెం కొత్తిమీర కారం చేసింది. అంటే సాటర్డే నైట్ వెళ్ళాను నేను అక్కడికి, కొత్తిమీర కారం చేసింది. నెక్స్ట్ డే వచ్చేసి కొత్తిమీర పచ్చడి చేస్తుంది అనమాట.
ఇంకా ఇదిగోండి ఈ ఆకు అయితే వేసేసుకుని దీంట్లో బెల్లము, చింతపండు, ఉప్పు వేసుకోవాల్సినవన్నీ వేసుకుని మంచిగా మిక్సీ పట్టేసుకుంటే కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోద్ది. ఇంక మేము అన్నం తినేసి ఇంటికైతే వెళ్ళిపోవడం. అయితే నేనైతే అన్నం తినలేదండి. పుల్కా పిండి కలిపింది కదమ్మా, అవి వేసి ఇచ్చిందనమాట. అవైతే తిన్నాను. పప్పు ఉంది కదా మార్నింగ్ పప్పు అండ్ కొత్తిమీర పచ్చడి కూడా బాగానే ఉంది పుల్కాలోకి. సో పచ్చడి కూడా చాలా టేస్టీగా వచ్చింది. అవైతే తిన్నాను అనమాట. ఇంకా కొత్తిమీర కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత బెల్లం కూడా పడుతుంది. చింతపండు అయితే ఇంత క్వాంటిటీ తీసుకుంది, బెల్లం కూడా బాగానే పడుతుంది అని చెప్పింది. వేస్తేనే టేస్ట్ ఉంటుందంట ఇందులో ఈ టైప్ ఆఫ్ పచ్చడిలో. కొంచెం సాల్ట్. ఇంకా కొత్తిమీర పచ్చడి మీరు ఇలాగే చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, లేదంటే ఎలా చేస్తారనేది చెప్పండి. చాలామంది టొమాటో ఇవన్నీ కూడా వేస్ట్ చేసుకుంటారు, అవి వేరే టైపు. ఇది ఓన్లీ కొత్తిమీర వేసుకుని చేసుకునేది అనమాట, బాగుంటుంది. మా వాడి హల్క్ బొమ్మ చూసారా. ఇంకా అమ్మ అయితే ఇదిగోండి బెల్లం అయితే దంచిందంతా వేయలేదు, ఇదిగో ఇంత క్వాంటిటీ అయితే వేసిందనమాట. కాసేపు ఇలా మగ్గనిచ్చేసి మిక్సీ అయితే పట్టేసుకుంది. ఇంకా పిల్లలు అయితే మాత్రం ఇల్లంతా బొమ్మలు చల్లేస్తారండి, చల్లేసి టీవీ చూస్తారు, లేదంటే ఎవరినైనా ఫోన్ ఏమని అడుగుతున్నారనమాట. ఈ మధ్యన ఇది ఒకటి నేర్చారు, బొమ్మలు ఆడకుండా ఇల్లంతా బొమ్మలు ఉండాలి, మళ్ళీ పక్కకు ఉండకూడదు, వాళ్ళకి మనసు ఒప్పదనమాట. ఇంకా అమ్మ అయితే పిండి కలిపేసి కాసేపు నానబెట్టింది కదా, దాన్ని అయితే ఇలాగా ఒత్తేసి చపాతీలాగా వేసేస్తుంది. నేను అనుకుంటాను సండే వచ్చేసరికి బోల్డ్ అని రీల్స్ తీసేయాలి, ఎక్కడికైనా వెళ్ళిపోవాలి, ఇవన్నీ చేసేయాలని చెప్పేసి అనుకుంటాను అనమాట. వీక్ అంతా ఏవో ఒక వర్క్స్ ఉంటాయి కదా, స్పెండ్ చేసేయాలని. అయితే సండే వచ్చిందంటే ఈ మధ్యన ఇలాగే జరుగుతుంది. మా ఆయన అయితే ఎక్కడికైనా తీసుకెళ్ళమంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తున్నాడు అనమాట. అంటే పిల్లలు ఇంకా గోల గోల చేస్తారు ఎక్కడికైనా తీసుకెళ్ళమని చెప్పేసి, అక్కడికి వెళ్ళి పొద్దున్నుండి సాయంత్రం వరకు ఉండిరా కావాలంటే అని చెప్పేసి ఒక లాస్ట్ 2-3 సండేస్ నుంచి కూడా ఇలాగే జరుగుతుంది. ఆయనకైతే కుదరట్లేదు పార్క్ కూడా తీసుకెళ్ళడం. ఇంకా నాకు వచ్చేసి ఇక్కడ ఉంటే ఫుల్ బద్ధకం వచ్చేసి రీల్స్ కాదు కదా ఏమీ తీయకుండా నేనైతే కూర్చుని తినడం, నెక్స్ట్ ఈ పిల్లల గోల, ఇది సరిపోతుంది అనమాట. అలా సండే గడిచిపోతుంది. సో ఈ vlog ఇలా ఎండ్ చేసేస్తున్నాను, మళ్ళీ ఇంకో vlogలో కలుద్దాం. Bye bye, see you soon.